సీతారామ ఎత్తిపోతల పనుల్లో మరో ముందడుగు పడనుంది. ఇప్పటికే ప్రాజెక్టుకు సంబంధించిన పనులు దాదాపు పూర్తి కావస్తుండగా డిస్ట్రిబ్యూటర్ల నిర్మాణాలను నేడో మాపో టెండర్ ప్రకటన జారీ కానుంది. మొత్తం దాదాపు 4,000 కోట్ల పనులు టెండర్ ప్రకటన వచ్చే అవకాశం ఉందని నీటిపారుదల శాఖ వర్గాలు తెలిపాయి.
సీతారామ ఎత్తిపోతల పథకం కింద ఆయకట్టుకు నీరు సరఫరా చేసే డిస్ట్రిబ్యూటరీల టెండర్లకు రంగం సిద్ధమైంది. సుమారు 2000 కోట్ల విలువైన పనులకు 2-3 రోజుల్లో టెండర్లు పిలవనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. పనుల్ని 8 ప్యాకేజీలుగా విభజించగా వాటిలో మొదట 4 ప్యాకేజీలకు టెండర్ ప్రక్రియ ప్రారంభిస్తారు. మిగిలిన 2000 కోట్ల పనుల టెండర్లను సైతం త్వరలోనే చేపట్టనున్నారు. ఇన్నాళ్లు ప్రధాన పనులు పూర్తి కావచ్చినా డిస్ట్రిబ్యూటరీ కాల్వ పనులకు టెండర్ ప్రక్రియ చేపట్టలేదు. చాలా కాలంగా సంబంధిత ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ అధికారుల మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతున్నా ముందడుగు పడలేదు. ఇటీవల సీతారామ ఎత్తిపోతల పథకం సమీక్షించిన ప్రభుత్వం డిస్ట్రిబ్యూటరీల టెండర్ ప్రక్రియకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 3.28 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, 3.45 లక్షల ఎకరాల స్థిరీకరణకు సీతారామ ఎత్తిపోతల పథకాన్ని 2016లో చేపట్టారు. మొదట 7,026 కోట్లతో పరిపాలనాపరమైన అనుమతివ్వగా 2018లో 13,057.98 కోట్లతో ప్రభుత్వం సవరించింది. ప్రధాన కాలువ లిఫ్ట్ పనుల్ని 8 ప్యాకేజీలుగా విభజించి చేపట్టగా ఇందులో 95% వరకు పూర్తయ్యాయి. ఈ ఏడాది ఆఖరుకు మిగిలిన పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఆగస్టు 15న పంప్ హౌస్ ను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిస్ట్రిబ్యూటరీ పనుల్ని 2026 మార్చి నాటికి పూర్తి చేస్తామని ప్రకటించారు. డిస్ట్రిబ్యూటరీ పనుల్ని 8 ప్యాకేజీలుగా విభజించి 4,179 కోట్ల అంచనా వ్యయంతో సంబంధిత ఇంజనీర్లు చాలా కాలం క్రితమే ప్రభుత్వానికి పంపినా టెండర్లు పిలవడానికి ఆమోదం లభించలేదు. ఈ అంచనా వ్యయంలో సుమారు 1,400 కోట్ల భూసేకరణ వ్యయం కలిపి ఉంది. ప్రభుత్వ ఆమోదం తరువాతే టెండర్లు పిలవాలని, ప్రతిపాదనలన్నీ ఈఎన్సీ ద్వారా పంపాలని ఈ జనవరిలో ఒక మెమో జారీ అయ్యింది. ఈ నేపథ్యంలో ఇంజనీర్లు ప్రతిపాదనలు పంపించి వేచి చూస్తున్నారు. ఇటీవలే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సలహాదారు ఆదిత్యనాథ్ దాస్, కార్యదర్శి రాహుల్ బొజ్జా తదితరులు డిస్ట్రిబ్యూటరీ పనుల టెండర్లపై చర్చించారు. వెంటనే టెండర్లు పిలవాలని ఇంజనీర్లను మంత్రి ఉత్తమ్ ఆదేశించారు. ఇందులో భాగంగా 1, 2, 7, 8 ప్యాకేజీల పనులకు 1-2 రోజుల్లో టెండర్ నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు నీటిపారుదల శాఖ వర్గాలు తెలిపాయి.